అండి, welcome మన తెలుగు ఏ సోల్ ఛానల్కి. ఇండియాకి వచ్చాము. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత అత్తగారిఇంటికి ప్రయాణం అయ్యాము. ఎక్కడికి అత్తగారి ఇల్లు అంటే చూడండి, మార్నింగే లేచాం కదా, మార్నింగే వస్తుండే జెట్ ల్యాగ్ వల్ల పిల్లలు 4, 3కే లేచారు. యాక్చువల్ 3కి లేచి టీవీ చూసుకుంటున్నారు. మా పాప ఏమో సైక్లింగ్ చేసుకుంటుంది. వీళ్ళు ఈ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయించుకుని అప్పుడే తినేసారు కూడా అండి. ఫస్ట్ ఒక 1 వీక్ వరకు ఇట్లే ఉంటుంది టైమింగ్. వీళ్ళు రెడీ కూడా అయిపోయారు. ఇప్పుడు బయలుదేరుతున్నాము. నెల్లూరు నుంచి వెళ్ళాలి. నెల్లూరు నుంచి కడప నుంచి వెళ్తాము. టోల్ ప్లాజాస్ వెళ్ళేటప్పుడు మొత్తం ఈ కొండలు అంతా, రాయలసీమ అంతా కొండలే కదా, బాగా పచ్చగా ఉన్నాయి వర్షాల వల్ల అనుకుంటాను. ఇదంతా వెళ్ళేటప్పుడు ఆన్ the way అండి మాకి. మా పాప ఏమో ఫుల్ ఇంకా నిద్రపోతుంది. మార్నింగ్ 2కే లేచింది కదా, ఇంకా కార్లో వెళ్ళేటప్పుడు నిద్ర. మా అబ్బాయి ఏమో ఐప్యాడ్ చూసుకుంటున్నారు. త్వరలో తాను కూడా నిద్రపోయేట్టుగానే ఉన్నాడు. ఈ జెట్ ల్యాగ్ వల్ల అట్లీస్ట్ 3-4 డేస్ ఇట్లా ఉంటుంది. పిల్లలైతే ఇది బద్వేలు దగ్గర వెళ్తుండేప్పుడు చెక్క అంటే చెక్క ఫ్యాక్టరీ అంటండి. దాంట్లో చెక్కతో చేసేది పొట్టు, స్లైడ్స్ కట్ చేసేది, ముద్దులు తయారు చేసే ఫ్యాక్టరీ కొత్తగా పెట్టినట్టు బద్వేలు దగ్గర ఆగాము. బద్వేల్లో ఇక్కడ గురు టీ స్టాల్ అనే చోట వచ్చినప్పుడల్లా మేము బెల్లం టీ తయారు చేస్తారంట. ఆ బెల్లం టీ కోసం ఆపామన్నమాట. మార్నింగ్ 11:30 అయింది ఇక్కడికి వచ్చేదలికి. బెల్లం టీ తాగేసి ఇక్కడ నుంచి చూడండి బెల్లం టీ తెప్పించుకున్నాము. ప్రతి సంవత్సరం అండి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆన్ the వేలో బెల్లం టీ తీసుకొని తాగుతుంటాము. ఇక్కడ నుంచి వస్తుంది ఇక ఇంకో మోర్ టోల్ ప్లాజా వచ్చేసింది. మేబీ కడపకు అందుకు వెళ్ళేటప్పుడు ఇక్కడ కడప కాజీపేటకి మైదుకూరుకు మధ్యలో ఒక చిన్న ఊరు వస్తుంది. ఇక్కడ ఒక అవ్వ దోశలు వేస్తూ ఉంటుంది. ఈ అవ్వ దోశలు బాగా ఫేమస్ అంటే కడప డిస్ట్రిక్ట్కి వస్తూనే మనం ఫస్ట్ వెతకాల్సిన దోశలు అండి. దోశలు ఫేమస్ ఉంటాయి కడప డిస్టిక్లో. ఎక్కడికి వెళ్ళినా కడప కారం దోశ కంపల్సరీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ దోశలు తింటున్నారు. తినేసి మా పిల్లలని కోతులు అవి నీళ్ళు పడేస్తూ ఉంటే ఆడుకుంటూ ఉన్నారు వాటిని చూసి. ఇదంతా కడప అవుట్స్కట్స్లో ఉన్న బోర్డ్స్ అండి మొత్తము. కడప నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలంటే అనంతపురం డిస్టిక్ అండి, అదే సత్యసాయి డిస్టిక్గా డివైడ్ చేస్తారు కదా, అక్కడికి వెళ్తున్నాము. కడపలోకి ఎంటర్ అయ్యేటప్పుడు రాయలసీమ పోర్ట్ అథారిటీ ఈ బోర్డులని చూస్తున్నాము. ఇది కడప సిటీ అంటే అంత బైపాస్లోనే వెళ్ళిపోతాం కదా, సిటీ ఏం టచ్ కాదు బైపాస్ నుంచి వెళ్ళేటప్పుడు. చెప్తున్నాను. కడప డిస్టిక్ అంటేనే మేము పుట్టి పెరిగిన ఊరు కదా. ఇది నంది మండలం అనే చోట కొండగంగమ్మ ఫేమస్ ఈ టెంపుల్. ఇక్కడ నుంచి ఇంకా వేంపల్లెం, ఎందుకంటే వేంపల్లిలోనే ఇదంతా పెరిగింది. ఇది వేంపల్లిలో బైపాస్లో వచ్చిన ఇల్లు అండి. ఒకప్పుడు ఇక్కడ ఏమి ఉండేది కాదు మేము ఉన్నప్పుడు, మొత్తం చేంజ్ అయిపోయింది. బైపాస్లో నుంచి వెళ్తున్నాము. కడప డిస్టిక్ అంటే ఎక్కువ నిమ్మ తోటలు, చీనీ తోటలు, బనానా తోటలు ఎక్కువగా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా బనానా తోటలు కనిపిస్తున్నాయి, నిమ్మ తోటలు. ఈ బట్టేపల్లి దగ్గర కొత్తగా కట్టిన మెడికల్ కాలేజ్ అంటండి. అంటే ఇది పులివెందుల అవుట్స్కట్స్లో ఉంటుంది. ఇక్కడంతా ఇప్పుడు కలిసిపోయింది పులివెందుల. ఒకప్పుడైతే ఇక్కడికి పులివెందులకి చాలా గ్యాప్ ఉండేది. మేము కాలేజ్కి వెళ్ళేటప్పుడు రోజు మేము వెళ్ళిన రూట్లు ఇవి చాలా మారిపోయింది, అసలు కనుక్కోలేక కూడా ఉన్నాము. అంతే ఇక్కడ welcome to Pulivendula అని బట్టేపల్లి కాంచి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అంతా ఊరంతా పెరిగిపోయింది.
ఈరోజు వెళ్తున్న ఏరియాస్ అండ్ ఒకప్పుడు నేను ఇక్కడ నుంచి కదిరికి సైడ్ క్రాస్ వస్తుంది, కదిరికి వెళ్తున్నాం. కదిరికి ఒకప్పుడు ఘాట్ సెక్షన్ ఉంది, ఇప్పుడు ఘాట్ సెక్షన్ లేదండి. నార్మల్ రోడ్ వేసేసారు పక్కన నుంచి. అంటే ఇది కొంచెం రౌండ్ వస్తుంది, కదిరికి అయినా రోడ్ బాగుంది. ఆల్మోస్ట్ గోరింట్లోకి వచ్చేస్తాం. ఇదే అండి గోరింట్లలో వచ్చేటప్పుడు అంతా రోడ్ వర్క్ జరుగుతుంది. ఇదంతా కదిరి నుంచి రోడ్డు వరకు. గోరింట్లలోనే ఉంటారు మా అత్త వాళ్ళు. ఇదే అత్తగారి ఇంటికి వచ్చేసాం. ఇదే రువల ఉంటున్న వీధి అనమాట. ఇది వాళ్ళ ఇండ్లు. పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. 7 అవర్స్ జర్నీ తర్వాత ఇంటికి వచ్చాము. పిల్లలు బాగా నిద్రపోయారండి కార్లో మొత్తం. ఇది వాళ్ళ ఇంటి ముందర లోపలికి వెళ్తున్నాము. పిల్లలేమో ముందే నాకన్నా ముందే రన్నింగ్ చేసేస్తూ వెళ్ళిపోయారు. ఫస్ట్ ఎంటర్ అవుతూనే ఇది టీవీ చూసుకుంటా రెస్ట్ తీసుకుంటా. మా పాప ఏమో ఆడుకుంటుంది వాళ్ళ నాన్నమ్మతో, మ్యూజికల్ చైర్స్ ఆడుతుందంట. తర్వాత రోజు కొంచెం రెస్ట్ తీసుకున్నాక ఇంట్లోనే ఉండకోకుండా పిల్లల్ని అట్లా తీసుకెళ్దామంటే పిల్లలు బయటికి రామని చెప్పారు. వాళ్ళేమో ఫామ్ హౌస్కి వెళ్ళారు. నేను ఆ వీడియో తీయలేక వెళ్ళాను. నెక్స్ట్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ వీడియో తీస్తాను. నెక్స్ట్ ఇటు పుట్టపర్తికి బయలుదేరామండి మేము. పుట్టపర్తి కన్నా వెళ్ళేసి వద్దాం, పక్కనే కదా అని. ఇదంతా పుట్టపర్తికి వెళ్ళేటప్పుడు ఆన్ the way అనమాట. అంతా మొత్తం కొండలే కనిపిస్తాయండి. రాయలసీమలో ఎక్కడ పోతున్నా మనకు ఫస్ట్ చూస్తే మనం పెద్ద పెద్ద కొండలు. ఈ అందులో వర్షం వల్ల కొంచెం పచ్చ కనిపిస్తుంది. మొత్తం రోడ్డు వర్క్ జరుగుతుంది, ఎక్కడ చూసినా రోడ్డు వర్కే అన్నమాట. కూడా రామని పుట్టపర్తికి పిలిచామండి. వాళ్ళు పుట్టపర్తి అంటే ఏంది, సాయిబాబా అంటే ఎవరు, వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి ఏం అర్థం కాలేదు. సరే ఇంట్లోనే ఉండండి అని చెప్పేసి వచ్చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంట పుట్టపర్తిలో. లోపలికంటే ఎవరన్నా మనకి హెల్త్ బాగలేకపోతే లోపలికి అలో చేస్తారంట, టోకెన్ తీసుకోవాలి, లేకపోతే వెళ్ళకూడదు లోపలికి అని చెప్పారు. మామూలుగా అయితే లోపలికి వెళ్దాం అనుకొని వచ్చాను ఇక్కడికి. ఏమో మాతో రామని చెప్పి ఇంట్లోనే ఉండి వాళ్ళ తాతతో ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ కోళ్ళు గొర్రెలు ఇవన్నీ చూసుకుంటూ ఆడుకుంటామని చెప్పారు. అందుకని వాళ్ళేమో అట్లా వెళ్ళారు, మేమేమో ఇట్లా వచ్చాము పుట్టపర్తికి. పుట్టపర్తికి ఎంటర్ అయినప్పటి నుంచి మొత్తం చూస్తూ వెళ్తున్నాను. లోపల ప్రశాంత్ నిలయంలో అందుకు వీలైతే వీడియో తీద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఎందుకంటే చాలా చోట్ల వీడియో అనేది అలో చేయరు కదా, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అందుకు ఇది సత్యసాయి జిల్లా చేసేసారు. ఇక పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ బంగ్లాని చేసుకొని ఉన్నారు.
మొత్తం పుట్టపర్తి లోపలికి ఎంటర్ అయినప్పటి నుంచి బాబా గారు కట్టించిన అన్నీ అండి ఇవన్నీ. మొత్తం బిల్డింగ్స్ మొత్తము బయట నుంచి వీడియోస్ తీస్తున్నానండి నేను. ఇక్కడ స్కూల్స్ కానీ, స్టేడియంస్ కానీ, హాస్పిటల్స్ కానీ చాలా బాగా పెద్దగా ఉన్నాయి. అందులోనూ లోపల కూడా వీడియో తీద్దాం అనుకున్నానండి. ప్రశాంత్ నీలంలో అక్కడ not allowed అంట. ప్రశాంత్ నీలంలో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇప్పటికి కూడా ఇంకా లేడీస్ ఒక సైడ్ నుంచి ఎంటర్ కావాలి, జెంట్స్ ఒక సైడ్ నుంచి ఎంటర్ కావాలి లోపలికి. ఇక్కడ 3 ఫ్లోర్స్లో షాపింగ్ మాల్ కూడా ఉంది లోపల. బయట వాటితో పోలిస్తే కొంచెం ప్రైజెస్ తక్కువగా ఉన్నాయి. అక్కడ కూడా లేడీస్కి ఒక టైమింగ్స్కు, మెన్స్కి ఒక టైమింగ్స్ ఉందండి. ఇద్దరు ఒకేసారి అలో చేయడం లేదు. ప్లస్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా బిగ్గర్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే not allowed, only small ones. ఇంకంతా చూసేసుకొని మళ్ళీ రివర్స్ వెళ్తున్నాము. ఇక చిత్రావతి రివర్ అంట ఇది. ఈ రివర్ కూడా వీడియో తీశాను. కొన్ని ఇండియన్ ఎపిసోడ్ చేద్దాం అనుకుని డిసైడ్ అయ్యాను. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకొని మన తెలుగు USA channel. Thank you.